హాయ్ అండి, బెల్లంతో పెసరపప్పు హల్వా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే ఒక కప్లో బెల్లం వేసుకుని వాటర్ వేసుకోవాలండి. అలా చేస్తే బెల్లం అనేది కరుగుతుందండి. నెక్స్ట్ పెసరపప్పు నేను ఒక వన్ అవర్ ముందే నానబెట్టానండి. ఇప్పుడు అది మిక్సీ వేసి గ్రైండ్ చేసుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేయాలండి. నెక్స్ట్ అవి ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇందాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపప్పు ఉంది కదండి, అది ఇందులో వేసేయాలండి. వేసేసి టూ గ్లాసెస్ వాటర్ వేయాలండి. బాగా కలపాలండి. అది కొంచెం ఫస్ట్ మీకు చూసినప్పుడు ముద్దగా అనిపిస్తుంది, కలుపుతూ ఉంటే అది బాగుంటుందండి. టూ టేబుల్ స్పూన్స్ ఉప్మా రవ్వ వేసుకోవాలండి. ఇంకా అలా కలుపుతూనే ఉండాలండి. అలాగా అడుగు అంటకుండా కలపాలండి. ఇప్పుడు ఇప్పుడు బెల్లం వాటర్ వేసేయాలండి. వేసేసి మళ్ళీ కలుపుతూ ఉండాలండి. బాగా కలుపుతూ ఉండాలండి. ఉండలు కట్టకుండా అలా కలుపుతూ ఉంటే బాగుంటుందండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకుంటూ ఉండాలండి సర్కిల్లో. దగ్గరకు అవుతుంది కదండి హల్వా అనేది. ఒక ఎలాచీ తీసుకొని దంచి అందులో వేయాలండి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి వేసేసి సిమ్లో పెట్టి కలపాలండి ఒకసారి. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే అండి. వేడివేడిగా హల్వా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.